భారత్ జోడో న్యాయయాత్ర చేస్తున్న రాహుల్ గాంధీపై దాడి చేసి అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న దానికి నిరసనగా Jagityal జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం కొవ్వొత్తుల శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ మణిపూర్ హింస ఘటనపై కేంద్రం నిర్లక్ష్యం పట్ల మణిపూర్ నుండి న్యాయయాత్ర రాహుల్ గాంధీ ప్రారంభించారని, రాహుల్ దేవాలయానికి సందర్శనకు వెళ్తే అడ్డుకోవడానికి బీజేపీ శ్రేణులు అడ్డుకోవడం ఖండిస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రభుత్వ రంగ సంస్థలైన ఎల్ఐసి, రైల్వే, బిఎస్ఎన్ఎల్ లాంటి సంస్థలను అమ్మేందుకు కుట్ర చేస్తున్నారని, అంబానీ అదానీ కాదు పేదల ఇళ్లలో జ్యోతులు వెలగాలని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. నిత్యావసర వస్తువులకు ధరలకు కారణం మోడీ పరోక్షంగా, కావున మోడీకి కొనసాగే హక్కు లేదని అన్నారు.
రాష్ట్రం నుండి వాయనాడ్, కేరళ రాష్ట్రంలోని వాయనాడ్ కాన్స్టిట్యూన్సీ నుంచి భారతదేశంలోనే దాదాపు 12 లక్షల పైగా పార్లమెంట్ సభ్యునిగా గెలిపించి దేశంలోని ఒక అత్యధిక మెజార్టీ గెలిపించినటువంటి ప్రజలు ఈ దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని మొదటి విడతగా భారత్ జోడో యాత్ర చేపట్టి విజయవంతం చేసి, రెండో విడతగా మణిపూర్ సంఘటనను దృష్టిలో పెట్టుకొని ఈ కేంద్ర ప్రభుత్వం మణిపూర్లో ఆడవాళ్లకు రక్షణ లేకుండా చేసిన సందర్భాన్ని పురస్కరించుకొని రెండోసారి ఏదైతే భారత్ జోడో న్యాయ యాత్ర కార్యక్రమం అక్కడి నుంచి చేపట్టి దాదాపు 6000 చిల్లర కిలోమీటర్కు ఒక కమిట్మెంట్ పెట్టుకున్నటువంటి నాయకుడు మన రాహుల్ గాంధీ గారిని చెప్ప తప్పదు. అదే క్రమంలో భారత ప్రజలు అన్యాయం అయిపోతున్నారు, చట్టాలకు దూరం అయిపోతున్నారు. ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ రాష్ట్రం, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఒకరినొకరు కలవకుండా, అన్నదమ్ములను, అక్కచెల్లెలను, తల్లిదండ్రులను కూడా కలవకుండా విడదీసి పరిపాలించే సమయంలో న్యాయం జరగాలి భారతదేశ ప్రజలకు అని చెప్పి ఒక గొప్ప ఆశయంతో ఆ రోజు మహాత్మా గాంధీ గారు, మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు బ్రిటిష్ వారి పైన దాదాపు ఈ దేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా 140 కోట్ల మంది ప్రజలందరూ కూడా న్యాయం జరగాలంటే ఒక న్యాయం చేపడితే అస్సాం ముఖ్యమంత్రి ఏదైతే హిమంత శర్మ ఉన్నాడో ఆ యొక్క బీజేపీ గుండాలను ఉసుగొలిపి వారిపైన దాడి చేసేటువంటి పనికి ప్రయత్నం చేసిండ్రు. అది జిల్లా కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో మోడీ తప్పకుండా నువ్వు ఓడిపోతావు, తప్పకుండా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అంటున్నటువంటి విషయాన్ని.
వెళ్ళడం కాదు, సామాన్య ప్రజానీకం యొక్క మరి ఇళ్లలో వెలుగులు వెలగాలని చెప్పి అంటున్నా. మరి ఏ విధంగా పెట్రోల్ డీజిల్ ధరలు మరి ఆకాశంపై ఎగురుతున్న మనం గమనిస్తున్నామని చెప్పి అంటున్నాను. ఒకప్పుడు $105 బ్యారెల్ ఉన్నటువంటి క్రూడ్ ఆయిల్ ఆనాడు ఏదైతుందో పెట్రోల్ మన 70-75 రూపాయలకు, డీజిల్ ఏదైతే 50-55 రూపాయలు లభిస్తే అదే క్రూడ్ ఆయిల్ 85 రూపాయల డాలర్లకు పడిపోయిందని చెప్పండి. ఇంకా పడిపోతుంది, ఇంకా పడిపోతుందని చెప్పంటున్నాను. 70కి వచ్చి 70కి వచ్చిందని చెప్పంటున్నా, 70కి వచ్చిందని చెప్పంటున్నా. మరి పెరిగినటువంటి పెట్రోల్ డీజిల్ ధరలు మాత్రం అదే ఆకాశాన్ని అంటున్నాయని చెప్పంటున్నా. పెట్రోల్ ధర ఏదైతుందో 110 రూపాయలు, డీజిల్ ఏదైతే 99, 100 రూపాయలు.
మరి ఏ క్రూడ్ ఆయిల్ ధరకు అనుగుణంగా మరి ఆయిల్ కంపెనీలు ఏదైతుందో ధర నిర్ణయం చేయడం జరుగుతుందని చెప్పి భారత ప్రభుత్వం పేర్కొంటుందా? మరి ఎప్పుడైతే అంతర్జాతీయ స్థాయిలో క్రూడ్ ఆయిల్ ధర తగ్గిపోవడం జరిగిందో పెట్రోల్ డీజిల్ ధర కూడా తగ్గింపు చేసే బాధ్యత ఈ కేంద్ర ప్రభుత్వంపై ఉన్నది. మరి తగ్గింపు చేయకుండా ఆయిల్ కంపెనీలకు అండగా నిలిచే విధంగా, ప్రైవేట్ పెట్టుబడిదారులకు అండగా నిలిచే విధంగా కేవలం ఒక్క ఆర్థిక సంవత్సరం 75,000 కోట్ల ఆర్జన ఆయిల్ కంపెనీల సంపాదన అని చెప్పంటే ఒక్క ఆర్థిక సంవత్సరంలో ఆయిల్ కంపెనీల సంపాదన ఇవాళ 23-24 ఆర్థిక సంవత్సరం మూసిపోలే. వాళ్ళ ఆర్థిక సంపాదన ఏదైతే 75,000 కోట్లు అని చెప్పి అంటున్నాను నేను. అంటే 75,000 కోట్ల ఆర్థిక భారం సామాన్య ప్రజానీకంపై వేస్తూ ఇలా నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుదల కారణం ఇలా పరోక్షంగా ఏదైతుందో ఈ భారత ప్రధాని మోడీ గారు చెప్పి చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఇలా నిత్యావసర వస్తువుల ధరలు పెంచుతూ సామాన్య ప్రజలకు ఏదైతుందో వారి జీవితం చిన్నపరం చేస్తున్నట్టుగా ఈ ప్రభుత్వం కొనసాగేటువంటి నైతిక హక్కు లేదో చెప్పంటున్నా. ఇలా మత విశ్వాసం అందరికి కావాల్సింది. యావత్ సమాజం ఏదైతుందో శ్రీరామచంద్రుడిని ఇలా దేవునిగా ఆరాధ్య దైవంగా తలుస్తాం. ఆ శ్రీరామచంద్రుడి ఆరాధ్య దైవంగా తలచదురుతుందో ఆ శ్రీరామచంద్రుడి పాలన ఏ విధంగా కొనసాగింది, వారు ఏ విధంగా పాలన చేయడం జరిగిందో దాన్ని మనం ఉదాహరణ తీసుకోవాలని చెప్పంటున్నాం. అదే నిజమైన ఒక రామరాజ్యం అని చెప్పంటున్నాం. నిజంగానే మీకు రాముని పట్ల భక్తి విశ్వాసాలు ఉన్నట్టయితే ఆనాడు శ్రీరామచంద్రుడు ఏ విధంగా ప్రజాభిప్రాయానికి అనుగుణంగా పాలన చేయడం జరిగిందో ఆ శ్రీరామచంద్రుడి పాలనను తలంచే విధంగా, తలపించే విధంగా పాలన కొనసాగాలి. ప్రజాభిప్రాయానికి గౌరవాన్ని ఇవ్వాలని చెప్పంటున్నా. ప్రజాభిప్రాయానికి గౌరవం ఇవ్వకుండా, ప్రజాభిప్రాయాన్ని మనం గుర్తించకుండా సామాన్యుడిపై భారం వేసే విధంగా ఇవాళ ధరల పెంపుకు కారణమైన భారతీయ జనతా పార్టీ వీళ్ళ కనీస మద్దతు ధర ఇవాళ ఉత్పత్తి వ్యయానికి అనుగుణంగా కల్పించలేకపోవడం చెప్పంటూ నేను. ఆనాడు మరి యూపీఏ ప్రభుత్వ హయాంలో అమలు చే తలపెట్టేటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన నిధులు ప్రతి ఆర్థిక సంవత్సరం క్రమేపీ తగ్గుతూ అవుతున్నాయని చెప్పంటున్నాం. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇలా గ్రామీణ ప్రాంతాల్లో నివాసిత భద్రత కల్పించే కార్యక్రమాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి తలంచడము ఇది నిజంగా దుర్మార్గం అని చెప్పంటున్నాను. ఆనాడు అమలు చేయ తలపెట్టేటువంటి ఒక సమాచార హక్కు చట్టం అని చెప్పంటున్నా. ఇదే మోడీ గారి బాటలో ఏదైతుందో నియంత్రిత పోకడలతోని మరి పాలన చేయడంతో చివరికి మరి ఏ స్థితి ఏ పరిస్థితి దిగజారిని మనం గమనించమని చెప్పంటున్నా. మరి ఏ తెలంగాణ రాష్ట్రంలో ఫలితాలు ఒక నియంత్రిత పాలనకు ఏదైతుందో ప్రజా వ్యతిరేక పాలనకు మన నిరసనగా ఫలితాలు ఇవ్వడం జరిగిందో, రేపు జాతీయ స్థాయిలో జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఏదైతుందో ఇది కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా ఏదైతుందో యావత్ భారత జాతి ఇవాళ ఈ భారత జనతా పార్టీలో కొనసాగే ఎన్డీఏ ప్రభుత్వానికి ఏదైతుందో చెంప పెట్టుగా తెలంగాణ ఫలితాలు ఏదైతుందో జాతీయ స్థాయిలో కూడా ప్రతిబింబపోతున్నామని చెప్పని నేను ఉద్ఘాటిస్తున్నాను చెప్పండి.
కాంగ్రెస్ పార్టీ
రాహుల్ గాంధీ గారిపై జరుగుతున్నటువంటి యొక్క వారు చేపడుతున్న న్యాయ పోరాటానికి అండగా నిలిచే విధంగా వారు ఏ విధమైనటువంటి దాడులకు వెరవకుండా మీరు ముందుకు నడవండి. రాహుల్ జీ ఆప్ సంఘర్ష్ కరో, హమ్ ఆప్కే సాథ్ హై అనే నినాదంతో యావత్ భారత జాతి కాంగ్రెస్ కార్యకర్త అందరం కూడా ఏదైతుందో అండగా నిలుస్తామని చెప్పి పేర్కొంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్.